తెలంగాణలో ఓ రాజ్యం నిమిషాల్లో మాయమైందని మీకు తెలుసా? దీని గురించి చరిత్రలో ఎక్కడ రికార్డు కూడా లేదు. కానీ కొన్ని ఆధారాలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. అవేమిటో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం అనేక రహస్య రాజ్యాలకు నిలయం. కానీ నల్లమల్ల అడవుల్లో ఒక మరుపునిచ్చిన నాగరికత ఉందనే ఊహలు ఉన్నాయి. ఈ రాజ్యం గురించి చెప్పిన వారు కొందరే ఉన్నారు, కానీ చరిత్రలో ఎక్కడ పూర్తి స్థాయిలో రికార్డ్ చేయబడలేదు. నల్లమల్ల అడవుల్లో రహస్య నగరం ఉందా అంటే కొందరు గిరిజన తెగలు ఇంకా ఈ ప్రాంతాన్ని భయంతోనే చూస్తారు. దారి తప్పిన వాళ్ళు తిరిగి రారు అని అంటూ ఉంటారు. దీనికి కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. అందులో ఎవిడెన్స్ 1, శ్రీశైలంలో శిలాశాసనాలు. 16వ శతాబ్దానికి చెందిన శిలాశాసనాల్లో ఒక రాజ్యపు వివరాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ రాజ్యం శ్రీశైలానికి సమీపంగా నది ఒడ్డున ఉండేదని కొన్ని ఆధారాలు చెప్తున్నాయి. కానీ ఆ రాజ్యం నిమిషాల్లో మాయమైంది. అది ఎలా అయింది, ఎవరు చేశారనేది ఎవ్వరికీ తెలియదు. ఎవిడెన్స్ నెంబర్ 2, నల్లమల్ల గుహలు. నల్లమలలో చాలా అనుమానాస్పదమైన గుహలు ఉన్నాయి. కొన్ని గుహలలో చిత్రాలు, పురాతన శిల్పాలు ఉన్నాయని, అవి కొన్ని చరిత్రకారులకే తెలియని భాషలో ఉన్నాయని అంటూ ఉంటారు. కేవలం కొన్ని గిరిజన తెగలు మాత్రమే వాటి గురించి చెప్తూ ఉంటారు. కానీ ఆ గుహల్లోకి వెళ్ళిన వారు తిరిగి రాలేదట. Evidence number 3, Gandikota. Gandikota Rayalaseema పరిసర ప్రాంతాల్లో పురాతన రహస్య నగరాల ఆధారాలు కనుగొనబడ్డాయి. ఇక్కడ తవ్వకాల్లో కొన్ని అసాధారణ నిర్మాణాలు, సొరంగ మార్గాలు కనుగొనబడ్డాయి. ఈ ప్రాంతం ఒకప్పుడు నల్లమల్ల రాజ్యంతో సంబంధం ఉందా అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. అసలు నిజంగా ఒక రాజ్యం ఉండి అది ఇప్పుడు కనబడట్లేదు అంటే దానికి పాసిబుల్ రీజన్స్ ఏమై ఉండొచ్చు. కానీ దానికి మనకి కొన్ని ఎవిడెన్సెస్ అయితే ఉన్నాయి. కానీ అది కనబడకుండా ఉండడానికి పాసిబుల్ రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక 3 మాట్లాడుకుందాం. అవి ఒకటి, నెంబర్ 1, భూకంపం లేదా సహజ విపత్తుల కారణం. నల్లమల్ల ప్రాంతం కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రకృతి విపత్తులకు గురయ్యే అవకాశం ఉంది. ఒక పెద్ద భూకంపం లేదా వరదల వల్ల ఈ ప్రాంతం పూర్తిగా మాయం అయ్యి ఉండొచ్చు. నెంబర్ 2, యుద్ధాలు. కొన్ని చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఈ రాజ్యం ఓ యుద్ధంలో నాశనం అయిపోయిందని కూడా అంటూ ఉంటారు. అయితే దీనిపై పూర్తి ఆధారాలు అయితే ఇంకా లేవు. నెంబర్ 3, ఈ నగరం భూమికి కింద ఒదిగిపోయిందా అని. అంటే పురావస్తు శాస్త్రజ్ఞులు, ఆర్కియాలజిస్ట్స్ కొందరు ఈ ప్రాంతాన్ని గ్రహించడానికి లిడార్ స్కానింగ్ టెక్నాలజీ ఉపయోగించాలని సూచించారు. ఇది నిజమైతే భూమి క్రింద ఓ నగరాన్ని కనుగొనొచ్చేమో. ఫైనల్గా ఇది నిజమా లేదా ఒక పురాణ గాథ అంటే, చరిత్ర, పురావస్తు శాస్త్రం మరియు స్థానిక కథల ఆధారంగా నల్లమల్ల అడవుల్లో నిజంగా ఒక రాజ్యం ఉండి ఉండొచ్చు. మరి అది యుద్ధంలో నాశనమైందా లేదా ప్రకృతి విపత్తుల్లో మాయమైందా అనేది ఇక్కడే రహస్యం. దీని గురించి మీరేమంటారు? ఇది నిజమేనా లేక కేవలం ఒక పురాణ గాథ మాత్రమేనా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అద్భుతమైన మిస్టరీల కోసం మన Mystery Talks తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.